శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము. హాయ్ వ్యూయర్స్, నమస్తే. This is Rama Dazzlers. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Please press bell icon for more notifications. Thank you. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము కన్యాదాన మాహాత్యము. మహారాజా, కార్తీక మాస ధర్మాలన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెప్తాను విను. పాపాలు భయపడేవానికి, సంసార భయానికి వెరచిన వానికి మా తండ్రిగారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెప్తాను విను. కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడం, కన్యాదానం, తులసీదానం, విరాదాన వస్త్రదానము శ్రేష్టాలు. దారిద్రముతో బాధపడుతున్న బ్రాహ్మణ కుమారుని ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చే వారి యొక్క పాపాలు హరిస్తాయి. గాయత్రి ఉపదేశ నిమిత్తము ద్రవ్యాన్ని ఇచ్చేవానికి కలిగే పుణ్యము గురించి చెప్తాను విను. రాజా, బ్రహ్మహత్యాదులు, ఆగమ్యానాది పాపాలు, ఇంకా అనేకమైన పాపాలు భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయుట, వేదాధ్యయనం చేయటం, దేవపూజ చేయటము, వీటి వల్ల కలిగే పుణ్యము వర్ణించటము సాధ్యము కాదు. బావులు, నడబావులు కోట్ల కొలది తవ్వించడము, నందనవనము పాలించుట, పదివేల కోనేళ్లు కట్టించటము, నూరు రావి చెట్లు నాటించటం మొదలగునవి చేయుట వలన, గాయత్రి ఉపదేశం చేయించటం వలన కలిగే పుణ్యమంతా పుణ్యము కాదు. కార్తీక మాసంలోను వైశాఖ మాసంలోను ఉత్తమమైన ఉపనయన దానము వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్రప్రకారం ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెబుతుంటారు. అట్టు సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసాన ఉపనయనము చేయించటం వలన కలిగే పుణ్యము ఇంత అని చెప్పటానికి ముల్లోకాలలో కూడా లేరు. దేవబ్రాహ్మణుల తృప్తిపరచడం, తీర్థయాత్రలు చేయుట మొదలగునవి ఉపనయన దానం వలన కలిగే ఫలితము ఇస్తుంది. కార్తీక మాసంలో ఉపనయన దానము, కన్యాదానము చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో దానములను ఇచ్చి భక్తితో కన్యాదానము ఇచ్చినట్లయితే ఆ విధంగా చేసి వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉన్నది విను. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడు అనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బాహుబల పరాక్రమములు కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉన్నది. విధివశము వలన దాయాదుల మూలంగా రాజ్యమును పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనము లేకపోవటం వలన మహా దుఃఖమును పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుతున్నాడు. గర్భవతి అయిన అతని భార్య కూడా అతనితో పాటు ఆకులు అలుములు తింటూ శ్రమ పడుతుంది. ఆ సువీరుడు నర్మదీ నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉన్నాడు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది.
తాను పూర్వము చేసిన పాపాలను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ పూర్వపుణ్యము చేత రూపలావణ్యశాలి అయి చూచేవారికి కన్నుల పండువగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్త వయస్కురాలు అయింది. రూపలావణ్యములతో కూడిన ఆ యువతిని ఒక మునికుమారుడు చూచి తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుని అడిగినాడు. ఓ మునికుమారా, నేను ధనహీనుడను. నీకు నా కుమార్తెను వివాహం చేసుకోవాలనని ఉండినట్లయితే నేను అడిగే ధనమును నాకు నీవు ఇయ్యవలసి ఉంటుంది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపోమహాత్యం వలన నీకొక రమ్య గృహమును ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధములగు సుఖములు లభించుతాయి. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురును ఇవ్వడానికి ఒప్పుకొనెను. మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజా ఉండే చోట సకల సంపదలు కలుగజేసి వాటిని సువీరునికి ఇచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారుడికిచ్చి శాస్త్రోక్తంగా వివాహము జరిపించెను. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయ్యి ఇంకొక కుమార్తెను కనెను. మళ్ళీ కుమార్తె కలగడం వలన సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చుననుకుంటూ ఉండగా వాని పుణ్య విశేషం వలన ఒక సాధువు నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వచ్చి అక్కడ సతీ సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూచెను. కౌండిన్య గోత్రంలో పుట్టినవాడు ఆత గలవాడు అయిన ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకొనవలెనని రాజుని అడిగెను. ఆ రాజు తన విషయాలు చెప్పడానికి నిర్ణయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని, నా పేరు సువీరుడు. దురదృష్టం వలన రాజ్యాన్ని దాయాదులు తీసుకొని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియా విరహం కంటే మించిన వియోగం లేవు. అందువలన రాజ్యం పోయిన బాధ వలన ఇక్కడ జీవిస్తున్నాను. శాకమూల ఫలాదులతో జీవితయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోనికి వచ్చిన తదుపరి నాకొక కుమార్తె కలిగి వయస్సురాయలు అయింది. దానిని మునికుమారునికిచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకు ఈ పాపం మూటకట్టుకుంటున్నావు? కన్యను అమ్మిన ధనంతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చేసేవాడు జన్మజన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవాడు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యను అమ్మిన వానికి ప్రాయశ్చిత్తం లేదు. కార్తీక శుక్లపక్షంలోని రెండవ కూతుర్ని బంగారు పూర్వకంగా ప్రకాశవంతుడును తేజోవంతుడును ధర్మశీలుడును అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవరు కన్యాదానం చేస్తారో పుణ్యనదులలో స్నానం చేయటం వలన కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాదియాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని వివరించాడు. సువీరుడు ఆ సాధువుని చూచి, ఓ స్వామి, లోకములో ఎక్కడిది ధర్మం? దానం ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు లేకపోవటం వలన ప్రయోజనమేమి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మణిమాన్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కానీ వేరు కాదు. అందువలన నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవానికే ఇచ్చి వివాహం చేస్తాను. నీవు నాకు ఏమీ ఉపదేశం చేయనక్కర్లేదు అనెను. సాధువు మరేది మాట్లాడక నర్మదా తీరానికి వెళ్ళిపోయాను. తర్వాత కొంతకాలానికి అతడు మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు వానిని చూచి కండ్లెర్ర చేసి వానిని నరకయాతనలు అనుభవించచేశాడు. ఘోరమైన అసిపత్రంలో పితరులతో కూడా తోశాడు. ఆ సువీరుడు వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాలని ఆచరిస్తూ నూరు యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పరిపాలించాడు. మరణానంతరం స్వర్గం వెళ్ళి దేవతల చేత పూజించబడుతున్నాడు. సువీరుని వంశం వాడైన శృతకీర్తి తన కర్మశేషం వలన పితరులతో నరకాన్ని పొంది నరకబాధలు పడుతూ తనకా గతి పట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వపుణ్య మహిమ వలన ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్లనెను. ఓ ధర్మరాజా, మహాబుద్ధ, సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావడం వలన వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందడం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతికీర్తితో, ఓ రాజా, మీ వంశస్థులలో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడు అనేవాడు కుమార్తెను అమ్ముకొని ఆ ధనంతో జీవించాడు. ఆ దురాచారాల వలన స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతున్నది. నా అనుగ్రహం వలన ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానము చెయ్యి. ఎవరైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులవుతారు. పుత్రికలు లేని వారైతే దాని విలువనివ్వాలి. అవును, ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవి అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చేయి. దీనివలన పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా తీరానికి వెళ్ళి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతను చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు.
ఆ పుణ్యప్రభావం వలన యమపాసాన్ని నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని పది మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వలన అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందుతారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం కన్యాదానం చేస్తారో అట్టి వారు బ్రహ్మ హత్యాది సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. వివాహ నిమిత్తము వాక్సాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట గల వాళ్లకు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పవు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి పదమూడవ అధ్యాయము సంపూర్ణము.